Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్లో పీసీసీ అధికార ప్రతినిధి Charan Koushik Yadav గారితో ఉన్నాము. తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1గా నిలబెట్టిన కేటీఆర్ పైన గవర్నరు విచారణకు ఆదేశించడం కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రపూరిత చర్య అని బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నారు. ఏం చెప్తారు?
నెంబర్ 1 దేంట్లో నిలబెట్టిండు? అప్పులలో నెంబర్ 1 తెలంగాణ, ఆస్తులలో కాదు, అప్పులలో తెలంగాణ నెంబర్ 1 నిలబెట్టి తెలంగాణ ఖజానాకు 55 కోట్ల రూపాయలు నష్టం చేసింది కాబట్టి గవర్నర్ గారు విచారణకు ఆదేశించిండు. రాష్ట్ర ప్రభుత్వం చట్టం ప్రకారం మాత్రం చర్యలు తీసుకునే ప్రయత్నంలో భాగంగా ఏసీబీ విచారణ తర్వాత గవర్నర్ గారు అనుమతి కోరినాం. గవర్నర్ గారు కొంత లేట్ అయినప్పటికీ వారికి ప్రాసిక్యూషన్కు అనుమతి ఇచ్చాడు. దాని ప్రకారం చట్టం ప్రకారం మాత్రం ముందుకు పోతుంది. ఇక రాజకీయ కుట్ర తావులేదు కదా. మీరు ఎక్కడ తెలంగాణ నెంబర్ 1 నిలబెడితే మేము నెంబర్ 1 నిలబెడితే మేము కుట్ర చేసినామా? మీరు 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది మీరు, తెలంగాణ ఖజానాకు నష్టం చేసింది మీరు, మూడోసారి అధికారంలోకి మేమే వస్తున్నామని చెప్పేసి నియమ నిబంధనలు ఉల్లంఘించి ఏకంగా ఒప్పందం చేసుకున్న మున్సిపల్ శాఖతో కాకుండా మీరు హెచ్ఎండిఏ బోర్డు నుంచి, హెచ్ఎండిఏ నుంచి అక్రమ మార్గంలో, తప్పుడు మార్గంలో 55 కోట్ల రూపాయలు నష్టం చేసింది మీరు. దొంగే దొంగ అన్నట్టుగా మీరు చేసిన పనులన్నీ మీరే చేసి కాంగ్రెస్ పార్టీకి ఆపాదించే ప్రయత్నం చేస్తే ఎట్లా? అరవింద్ కుమార్ గారు చాలా స్పష్టంగా వాంగ్మూలం ఇచ్చిండు. A1గా కేటీఆర్ గారు మౌఖిక ఆదేశానుసారం మేము ఫండ్స్ రిలీజ్ చేసినాం. 10 కోట్ల మించి చేసేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉండాలా, ఆర్థిక శాఖ అనుమతి ఉండాలా, హెచ్ఎండిఏ బోర్డు అనుమతి ఉండాలా, ఎలక్షన్ కమిషన్ కోడ్ అమలు ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా అనుమతి ఉండాలి. ఎక్కడ నిబంధనలను తుంగలో దొక్కి రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకు నష్టం మీరే చేసి మళ్ళీ లేదా నేను సుధపూసని రామపూసనని మాట్లాడితే ఎట్లయితుంది? ఇక్కడ రాజకీయ కుట్రలకు తావులేదు, రాజకీయ కక్షలు కూడా తావులేదు. చట్టం ప్రకారం మాత్రం కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతాం.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చాక కొన్ని నెలల తర్వాత నుంచే ఫార్ములా ఈ కార్ రేస్ గురించి మాట్లాడుతుంది. ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు పూర్తి కాబోస్తుంది. ఈ కేసు ఇలానే నడుస్తుందా మీ 5 సంవత్సరాలు పూర్తి అయిపోయేదాకా, లేకపోతే ఏమన్నా దీంట్లో ఏదన్నా తీర్పు బయటకు వచ్చే ఏదన్నా దీని మీద సీరియస్గా స్టాండ్ తీసుకునే అవకాశం ఉందా మీ పార్టీ?
అంటే ప్రొసీజర్స్ ల్యాబ్స్ లేకుండా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఏసీ విచారణ ఆల్రెడీ అయిపోయింది. ప్రాసిక్యూషన్ కోరడం కోసం గవర్నర్ గారు అనుమతి కోరారు, వారు అనుమతించారు. ఇప్పుడు అసలు చట్టం ప్రకారం ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి ఇప్పుడు డిసైడ్ అయిపోద్ది కదా. అదే కాకుండా దానిలో 4 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల కాలం పాటు శిక్ష పడే అవకాశం ఉంది. ఐపీసీ సెక్షన్లు 3 రిఫ్లెక్ట్ అయినాయి కాబట్టి చట్టం ప్రకారం మాత్రమే ఏసీబీ అనేది విచారణ చేస్తూ ఉంటే ఏసీబీ పరిధిలోకి నేను రాను అని చెప్తాడు. ఒక ప్రజాప్రతినిధి ఉద్దేశపూర్వక రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానా నష్టం చేస్తే ఏసీబీ పరిధిలోకి వస్తుంది. That is చట్టం. తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ గారు ప్రత్యేక చట్టాలు ఏముండవు. భారతదేశంలో చట్టాలు అందరికీ సమానమే. అది ఎమ్మెల్యే అయినా, కేటీఆర్ గారు మంత్రి అయినా, కేసీఆర్ గారు కుమారుడు అయినది మాత్రాన చట్టానికి వాళ్ళ అతిథులు కాదు. దానిలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. కొంత లేట్ అయినప్పుడు ఖచ్చితంగా దోషులకు శిక్ష పడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటూ ఉంది. ఏ నిర్దోషికి శిక్ష పడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకోవట్లేదు. అక్రమ మార్గంలో, తప్పుడు మార్గంలో కేసులు పెట్టే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ లేదు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్కి సంబంధించి బోడీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చే 42 రిజర్వేషన్లు ఏంటి, అది చట్టపరంగా ఇవ్వాలి, పార్టీ పరంగా ఏంటి ఇచ్చేది అని అటు ప్రతిపక్షాలు అంటున్నాయి, బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా. ఏం చెప్తారు?
బీజేపీ తప్పు, కేంద్రంలో మీరే ఉన్నారు కదా, మేము కాదు కదా. మీరు అమిత్ షా మాట ఇచ్చింది జార్ఖండ్లో, మీరు మర్చిపోయారేమో, మేము మర్చిపోలే. మొన్న జార్ఖండ్ ఎలక్షన్ల సందర్భంగా 50% సీలింగ్ ఎత్తేస్తారు, రిజర్వేషన్ పెంచామని చెప్పి మాట ఇచ్చింది మీరే. మేము కామారెడ్డిలో మాట ఇచ్చినాం, మా మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర కులగణన చేసినాం, రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేయాల్సిన ప్రక్రియ అన్నీ పూర్తి చేసినాం. తప్పంతా మీకానే ఉంది. రాష్ట్రపతి గారు ఆ బిల్లుకు అనుమతి ఇవ్వరు, గవర్నర్ గారు ఏమో ఆమోదించరు, కేంద్రం ఏమో 9th షెడ్యూల్లో కానీ పార్లమెంట్లో బిల్లు పెట్టరు. ప్రతిపక్షంగా మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మొత్తం ఈ పాపాలకు భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించాలా? బీఆర్ఎస్ పార్టీ మౌనం వహిస్తూ ఉంది, భారతీయ జనతా పార్టీ ఏమో బిల్లు పెడతలేదు. బిల్లు పెడితే కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తాను, మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా కేంద్రం ఒత్తిడి చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతాం.
స్టేషన్ గన్పూర్ బై ఎలక్షన్కి సంబంధించి, ఖైరతాబాద్ బై ఎలక్షన్కి సంబంధించి బీజేపీ బీఆర్ఎస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలి అని వాళ్ళ వాళ్ళ పార్టీలు వాళ్ళకి చెప్తున్న పరిస్థితి, ఏమంటారు మరి?
వాళ్ళు ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. జూబ్లీహిల్స్ కూడా అదే చేశారు. 6 నెలల నుంచి మేము ప్రచారం చేసుకుంటూ కేటీఆర్ గారు మొత్తం తప్పుడు సర్వేలు, తప్పుడు ఫేక్ సర్వేలు, అదే కాకుండా యూట్యూబ్లో సోషల్ మీడియా విపరీతంగా కాంగ్రెస్ పార్టీ విషయమే ప్రయత్నం, తప్పుడు మార్గాల్లో గెలిచే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తే జూబ్లీహిల్స్ ప్రజలు కర్రగాసి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎలక్షన్ జరిగినా జూబ్లీహిల్స్ ఎలక్షన్ మాదిరిగానే రిజల్ట్ రాబోతా ఉంది. ఎందుకంటే జూబ్లీహిల్స్లో వాళ్ళ అక్రమ మార్గం గెలవాలని ఒక దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ విషయం ప్రయత్నం, ఫేక్ వార్తలు క్రియేట్ చేసే ప్రయత్నం, V6 పేరు మీద ఒకరోజు 10 వీడియోలు క్రియేట్ చేసే ప్రయత్నం, 10 ఫేక్ సర్వేలు నిర్వహించి కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని చెప్పి విష ప్రచారం చేసిన జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఇంటికి పంపారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎలక్షన్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీ మంచి మేయర్తో గెలవబోతా ఉంది.
అంటే పక్కా బై ఎలక్షన్ వస్తుందంటారా ఖైరతాబాద్ స్టేషన్ గన్పూర్?
ఇప్పుడు స్పీకర్ గారి దగ్గర ఉన్నది, స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీగా మేము స్వాగతిస్తానికి సిద్ధంగా ఉన్నాం. చట్టం అనేది అందరికీ ఒకే విధంగా ఉంటుంది. గతంలో కూడా చట్టాలు ఉన్నాయి. గతంలో చాలామందిని దాదాపు 57 మందిని బీఆర్ఎస్ పార్టీ జాయిన్ చేసుకుంది. ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలను, ఎంపీలను. ఏకంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే సబితా ఇంద్రారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ గెలిచినాము, మంత్రివర్గాలు తీసుకున్నారు. తలసాని శ్రీనివాస గారు టీడీపీ గెలిస్తే మంత్రి ఇచ్చారు. టీడీపీ ఎంపీలను తీసుకున్నారు, టీడీపీ ఎమ్మెల్యేలని, టీడీపీ ఎమ్మెల్సీలని, సిపిఐ ఎమ్మెల్సీని, ఎమ్మెల్యేని, బీఎస్పీ ఎమ్మెల్యేలని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ఎంపీలు తీసుకున్నారు. మీరు చేసిన పాపాలు అన్నీ ఇన్ని కావు. మీరేం చేసారో కాంగ్రెస్ పార్టీ అదే చేస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. చట్టం అనేది మీకు ఏది ఉంటుందో కాంగ్రెస్ పార్టీకి అదే చట్టం ఉంటుంది. ఏ ఎలక్షన్లు వచ్చినా ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చే ప్రయత్నంలో మేము ముందుకు పోతా ఉన్నాం. రాజకీయ కుట్రలో తావులేదు తెలంగాణ రాష్ట్రంలో. చట్టం అనేది అందరికీ ఒకే విధంగా ఉండాలని భావించి కేటీఆర్ గారి మీద ఇన్ని రోజులు చర్యలు తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ గవర్నర్ గారు అనుమతి కోరిందంటే చట్టం అనేది అందరికీ ఒకే విధంగా ఉండాలి, చట్టబద్ధంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తాం.